ఇక టెక్కలిలో దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్ గా మారింది. దివ్వెల మాధురి TV9 తో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. అసలు ఇంటి విషయంలో ఏం జరిగిందో పూర్తి అప్డేట్స్ TV9 ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రస్తుతం ఒకసారి ఇక్కడ వాతావరణం చూడొచ్చు. ప్రస్తుతం నిన్నటి వరకు కూడా అక్కవరంలోని ఈ నివాసం వద్ద ఈ కార్ షెడ్ ప్లేస్లో దువ్వాడ వాణి ఉన్నారు. ఆమె నిరసన తెలియజేస్తూ వచ్చారు. అయితే ఈరోజు చూస్తే ఒకసారిగా సీన్ మారిపోయింది. నిన్న అర్ధరాత్రి ఆమె ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం ఆ ప్లేస్లో ఇంటి ఓనర్నంటూ దివ్వెల మాధురి కూర్చున్నారు. చూసినట్లయితే నిన్న అర్ధరాత్రి వరకు కూడా వాణి, ఆమె కుమార్తెలు ఇదే ప్లేస్లో ఆందోళన చేస్తూ నిరసన చేసినటువంటి పరిస్థితి. గత 28 రోజులుగా కూడా నిరసన చేసి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారిగా సీన్ మారిపోయింది. ఈరోజు చూసినట్లయితే నిన్నటి వరకు వాణి ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఇప్పుడు మాధురి ఉన్నారు. మాధురిని మాట్లాడదాం. మాధురితో మాట్లాడి అసలు ఇంటికి సంబంధించి వివాదం సంబంధించి ఏం క్లారిటీ వచ్చిందో ఒకసారి ఆమెను అడిగి తెలుసుకుందాం. మాధురి గారు, ఏంటి అంత హక్కుదారు అయ్యారా ఇంటికి సంబంధించి మొత్తం మీరేనా?
అఫ్ కోర్స్ అండి, ఇంటికి సంబంధించి పూర్తి హక్కులు నాకు వచ్చాయి. రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, ఇప్పుడు ఇల్లు నాది.
అంటే ఏ విధంగా రిజిస్ట్రేషన్ మనస్ఫూర్తిగా చేశారా శ్రీనివాస్ గారు అంటారా లేకపోతే?
మనస్ఫూర్తిగా రిజిస్ట్రేషన్ చేశారు. మీకు కాల్ తీసుకోమంటే నేను కాల్ తీసుకుంటాను, తీసుకోమంటారా వద్దా? ఏంటి మనస్ఫూర్తిగా చేశారా అంటే చిన్నపిల్లలా అండి దువ్వాడ శ్రీనివాస్ గారు ఏమైనా? ఇగోండి పక్కాగా రిజిస్ట్రేషన్ చేశారు. 6th morning 11:40కి రిజిస్ట్రేషన్ అయింది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు కంప్లీట్గా నాది.
అంటే సందర్భం చూసుకుంటే కోర్టులో ఒకవైపు ఇది కేసు నడుస్తూ ఉంది. ఆ కోర్టు కూడా అనుమతి ఇచ్చారు, ఇంట్లోకి అనుమతి ఇచ్చారు కోర్టు కూడా వాణిని ఇంట్లోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి. కోర్టులో అనుమతి వచ్చిన మరుసటి రోజే మీ రిజిస్ట్రేషన్ అయింది అనేది వాణి మాటలు. ఇది చెల్లుబాటు అవ్వదు, కోర్టుని కూడా ఒబే చేశారు అని చెప్పి కూడా ఆమె చెప్తున్నారు.
ఏంటి కోర్టుని ఒబే ఏం చేయలేదు, ఆవిడ డీవీసీ వేసింది. అంటే శ్రీను గారు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉండాలని డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేసుకుంది. ఈ ఇల్లు మీద కోర్టు ఏ ఆర్డర్ కూడా మాకు ఇంటి మీద ఏమీ లేదు, ఇది అమ్మకూడదు, ఇది చేయకూడదు అని ఇంటి మీద ఎటువంటి
కానీ ఇంట్లోకి ఎమ్మెల్సీ శ్రీనివాస్ నేను మొన్నటి వరకు ఇక్కడ ఉన్నారు. ఈ ఇంట్లోకి వెళ్ళొచ్చు భార్యగా అలాగే పిల్లలుగా అని చెప్పి కుమార్తెకు పిల్లలకి అనుమతిస్తూ ఉత్తర్వులు అయితే రావడం జరిగింది కదా.
అనుమతిస్తూ ఉత్తర్వులు అయితే వచ్చింది. ఎప్పటి వరకు అది దువ్వాడ శ్రీని పేరు మీద ఇల్లు ఉన్నప్పుడు వరకు. కానీ ఇప్పుడు పేరు దువ్వాడ శ్రీనిది కాదు, దివ్వెల మాధురి ఇది.
ఒకటి చెప్పండి, ముందు కోర్టు ఉత్తర్వులు వచ్చాయా లేకపోతే ముందు రిజిస్ట్రేషన్ ముందు జరిగిందా?
కోర్టు ఉత్తర్వు రాలేదండి, ముందు రిజిస్ట్రేషన్ అయింది. 5వ తారీఖు రిజిస్ట్రేషన్ అయింది.
5వ తారీఖున కోర్టు ఉత్తర్వులు వచ్చాయి
లేదు, 5వ తారీఖు ఉత్తర్వులు సార్కి ఏమీ రాలేదు. మీకు లాయర్ గారు ఇక్కడే ఉన్నారు కదా సార్.
అంటే అక్కడ చెప్పడం అయితే తీర్పులో అయితే రావడం జరిగింది. అంటే మీ చేతికి
మరి తీర్పుకు నాకేం సంబంధం? అవన్నీ ఆర్డర్స్ మా చేతికి రాలేదు. నాకైనా అసలు ఆ కోర్టు సంబంధించిన వ్యవహారాలు కూడా నాకు సంబంధం లేని విషయాలు. అసలు వాళ్ళ డీవీసీ కానీ వాళ్ళ కోర్టు పరమైన విషయాలు కానీ నాకేమీ సంబంధం లేదు. నాకు సంబంధించిన విషయం ఏంటంటే అతనికి నేను అప్పిచ్చాను. సో ఈ ఇల్లు కూడా ఆక్యుపై చేసుకొని ఈ ఇల్లు కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు కాబట్టి నేను అతనికి అడగడం జరిగింది. అడిగిన వెంటనే శ్రీను గారు కూడా రెస్పాండ్ అయ్యి, అవును ఆడపిల్లగా నువ్వు అన్యాయం జరగకూడదు, నువ్వు కార్యాలయం అని చెప్పి నువ్వు సపోర్ట్ చేసి మాకు నిలబెట్టావు, సో నీకు ఇదే హౌస్ని నీకు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి తను పొద్దున్నే నాకు 6th morning 11:40 కల్లా పలాస రిజిస్టర్ ఆఫీస్లో నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసారు. చేసేసి కీస్ అవి నాకు అప్ చెప్పేసి, ఇగో ఈ ఇల్లు నీది కంప్లీట్గా అని చెప్పేసి తనకు బొరంపురం చిన్న వర్క్ ఉండి వెళ్ళడం జరిగింది.
వాణి గారు ఏ విధంగా వెళ్ళిపోయారు, ఎప్పుడు వెళ్ళిపోయారు?
నిన్న అంతా చాలా హల్చల్ చేశారండి. ఒక 100 మందిని తీసుకొచ్చి ట్రెస్ పాస్ చేశారు. మళ్ళీ ఇప్పుడు నా ఇంటిని ట్రెస్ పాస్ చేశారు. యాక్చువల్గా తను ఏదైనా ఉంటే దువ్వాడ శ్రీని ఇంటిని ట్రెస్ పాస్ చేసుకోవాలి వెంకటేశ్వర కాలనీలో. తను కలుపుతా తను ఇప్పుడు ఏమైనా ఉంటే తను అక్కడ ట్రెస్ పాస్ చేసుకోవాలి. మళ్ళీ నా ఇంటి మీదకి 100 మంది తీసుకొచ్చి ట్రెస్ పాస్ చేసి మళ్ళీ నన్ను కూడా అటాక్ చేసి పైకి నిచ్చెనలేసి నన్ను చంపాలని కూడా ట్రై చేశారు.
ఏంటి ఏం జరుగుతుంది? సంతకాలు పెడుతున్నారు పేపర్స్ మీద, ఇక్కడ అడ్వకేట్స్ కూడా ఉన్నట్టున్నారు.
అంటే మరేం లేదు, మా లాయర్ గారు ఏమన్నారంటే ఫర్దర్గా ఇంకేం ఇష్యూస్ లేకున్నా ఒక ఇంజక్షన్ ఇది తీసుకొద్దామా అని చెప్పేసి లాయర్ గారు అంటున్నారు.
అంటే